నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అందరికీ నమస్కారం. RC Munikrishna, Tirupati municipality deputy mayor, Otla Surender Naidu, Tirupati parliamentary Telugu Desam party అధికార ప్రతినిధి, కరాటీ చంద్ర, రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్, అలాగే శ్రీరాములు, వడ్డెర సాధికార సమితి రాష్ట్ర నాయకుడు, అలాగే విశ్వనాథ్ బీసీసీఎల్ నగర పార్టీ అధ్యక్షులు, సుధాకర్ రెడ్డి 26వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధనంజయులు 44వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిన్న జరిగిన సంఘటన కీవులో అతను వైకాపా నాయకుడు, ఒక ఊర్లో ఒక మాజీ గుడికి చైర్మన్కు కూడా పనిచేసినాడు, జగన్మోహన్ రెడ్డికి అతి ముఖ్య సన్నిహితుడు. అతని కీవులో బిఆర్ నాయుడు గారు డౌన్ డౌన్, అధికారులు డౌన్ డౌన్ అని స్లోగన్స్ ఇవ్వడం బెక్క జగన్మోహన్ రెడ్డి తిరుమలలో ఏదే భారీ కుట్ర జరుగుతూ ఉంది, దేవుని మీద అతనికి నమ్మకం లేదు, దానివల్లనే తిరుమల పవిత్రత దెబ్బతీసే విధంగా తిరుమలలో పవిత్రత దెబ్బతీస్తే ప్రభుత్వం కానీ, అలాగే కొత్తగా నియమించబడ్డ బిఆర్ నాయుడు గారు వాళ్ళ పాలక మండలి కానీ, అలాగే అడిషనల్ ఈవో గారు కానీ, ఈవో గారు కానీ వీళ్ళందరినీ కూడా కావాలనే ఇబ్బంది పెట్టాలని నిన్న అతను బయట నుంచి సెల్లు ఇచ్చి ఆ వీడియో తీయమని స్లోగన్స్ గుడిలో కీవులో భక్తితో పోతా ఉన్న వాళ్ళ దగ్గర నిరసన చేయించడం ఎంతవరకు తగుని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డికి, మాజీ చైర్మన్లకు కూడా ఈ విధంగా ఎప్పుడైనా జరుగుతూ ఉందా? మీరు ఎందుకు గుడిని టార్గెట్ చేశారు? ప్రత్యేకంగా తిరుమల తిరుపతిని టార్గెట్ చేశారు. ఏ చిన్నది జరిగినా దాన్ని పెద్ద భూతార్థంలో చూపిస్తున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. జగన్మోహన్ రెడ్డి పెద్ద కుట్ర పంతున్నాడు. బిఆర్ నాయుడు గారు పాలక మండలి బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. యాత్రికులకు ఏమి ఇబ్బంది లేకుండా, వచ్చే భక్తులకు ఏమి లేకుండా అన్ని సౌకర్యాలు సకలం చేస్తున్నారు. అలాగే అడిషనల్ ఈవో గారు కావచ్చు, ఈవో గారు కావచ్చు, ఇతర సిబ్బంది కూడా తిరుమలలో ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకందరికి కూడా అన్ని సౌకర్యాలు అందిస్తూ ఉన్నారు.
తగిన రీతిలో వాళ్ళకి దర్శనాలు కూడా చేపిస్తున్నారు. వాళ్ళు భక్తితో పనిచేస్తున్నారు, భయంతో పనిచేస్తున్నారు. మీరున్నప్పుడు పాలక మండలి మీరున్నప్పుడు టికెట్లు అమ్ముకోవడం తప్ప భక్తులకు ఏ రోజు సేవ చేయలే. సేవ అంటే మీకేందో తెలియదు. అసలు మీకు భక్తులు కాదు, తిరుమల తిరుపతిని వ్యాపార సంస్థగా మార్చారు మీరు. వ్యాపార సంస్థగా మార్చి మీరు మీ మంత్రులు, మాజీ మంత్రులు వచ్చి దర్శనాలకు వందల మందిని తీసుకుని వచ్చి దర్శనాలు చేపించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకున్న పరిస్థితి మీది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తిరుమల తిరుపతి పైన పెద్ద కుట్ర చేస్తున్నాడు. ఆ విధంగా స్లోగన్స్ ఇచ్చి నిరసన తెలిపిన వ్యక్తిని అరెస్ట్ చేసి అతని ఎంక్వైరీ చేసి దీని వెనక ఎవరు, ఎందుకు ఈ విధంగా నువ్వు నిరసన చేశావు క్యూలో, భక్తులందరూ కూడా చేతులు ఎత్తకపోతే చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి అని అరిచి పక్కన వీడియో పక్క కూడా చూస్తున్నాడు అతను. అతను కూడా ఒక మాజీ టెంపుల్ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి. ఈరోజు చెప్తున్నామండి, తిరుపతిలో ప్రజలకు కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ, ప్రపంచంలో ఉండే వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా ఒకటే విన్నపం చేస్తున్నాం, ఇలా కుట్రని భగ్నం చేయాలి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైఎస్ఆర్ నాయకులు చేసే కుట్ర ఇది. కావాలనే తిరుమల తిరుపతిలో ఏదో ఒకటి చేసి, గతంలో కూడా మద్యం పోయిందన్నారు, బంగాకు పోయిందన్నారు, డ్రగ్స్ పోయినాయన్నారు, వాళ్ళు చెప్పులు వేసుకొని పోయినాయన్నారు. ఏ చిన్న విషయం దొరికినా కానీ వెంటనే తిరుమల తిరుపతి భక్తులకు అవమానం జరిగిపోయింది, బిఆర్ నాయుడు గారు సరిగ్గా చేయలేదు, ఇవే పనులు అయిపోతూ ఉంటే ఎందుకండి? మీరు కూడా గతంలో చైర్మన్గా పనిచేసిన వాళ్ళే కదా, మీకు తెలియదా అక్కడ ఏం చేస్తున్నారో? మనస్ఫూర్తిగా చెప్పండి, ఆడ భక్తులకు ఏమన్నా అన్యాయం జరుగుతూ ఉందా? వచ్చిన భక్తులు ఆనందంగా దర్శనం చేసుకొని పోతూ ఉంటారు. మీరు ఏదైనా ఉంటే సలహాలు ఇవ్వండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీరు కావాలనే ఇది జగన్మోహన్ రెడ్డి కుట్ర, జగన్మోహన్ రెడ్డి కుట్రతోనే అతన్ని ఆడికి పంపించి క్యూలో నిలబడి ఆ మార్గ స్లోగన్స్ నిరసన తెలిపి మందులు చేత వాళ్ళందరూ కూడా భక్తులు భక్తితో పోతూ ఉంటే వాళ్ళని చేతులు ఎత్తమంటారు. మీరు చూడండి ఒకసారి ఆ వీడియోని, ఎంతగా ఉంది. బిఆర్ నాయుడు గారు చైర్మన్గా వచ్చి ఆ పాలక మండలి వచ్చినప్పటి నుంచి వీళ్ళు అదే పనిగా, వైకాపా వాళ్ళు ఇదే పనిగా పట్టుకొని ఎలాగైనా తిరుమలని గబ్బు పట్టించాలి, ఆడ భక్తులందరూ కూడా ఇజ్జందాలి అని కావాలనే చూస్తున్నారు. దీని వెనక పెద్ద కుట్ర ఉంది బిఆర్ నాయుడు గారికి, అలాగే ఈవో గారికి, అడిషనల్ ఈవో గారికి, పాలక మండలి సభ్యులకు కూడా ఒకటే విన్నపం. ఒక భక్తుడిగా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి భక్తులుగా మేము ఒక విన్నపం చేస్తున్నాం, ఈ కుట్రని ఎలాగైనా ఛేదించండి. ఇంకా ఎన్నో చేస్తారు వాళ్ళు, ఇంకా ఎన్నో చేస్తారు, ఇవన్నీ కూడా ఛేదించండి. భక్తులకు మీరు ఏం చేస్తున్నారో అందరికి జనాలకు తెలుసు. దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ఏ పూటకు అక్కడికక్కడే పాలు ఇస్తున్నారు, వాళ్ళకి భోజనాలు పెడుతున్నారు.
అన్నీ సక్రమంగా చేస్తూ ఉంటే మీరు కావాలనే పని కట్టుకొని వచ్చి ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కావాలనే స్లోగన్స్ ఇచ్చి జనాలందరి దగ్గర కూడా స్లోగన్స్ ఇప్పించి కావాలనే చేస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో కూడా ఉండే వైకాపా నాయకులు కొందరు చేసే కుట్ర. ఎలాగైనా తిరుమల తిరుపతిలో ఇబ్బంది కలిగించాలి, దాన్ని మనం క్యాష్ చేసుకోవాలి అనేదే ఒక కుట్ర. దాంట్లో భాగంగానే మీరు ఈ పని అంతా చేస్తున్నారు. ఇది మంచిది కాదు. దేవుడు హర్షించడు. భగవంతుడితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఉండరు. మీరు దేవునితో పెట్టుకోవద్దండి. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు గతంలో ఏమైనారో మీకు అందరికి కూడా తెలుసు. మీరు ఏదైనా ఉంటే సలహాలు ఇవ్వండి. ఇలాంటి దొంగ సలహాలు చేసి నిరసనలు చేసే విధంగా చేయొద్దండి. దయచేసి చెప్తున్నాం, ఇది మంచిది కాదు. భక్తులతో మనోభావాలతో ఆడుకోవద్దండి. భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి. బిఆర్ నాయుడు గారు పాలక మండలి అందరూ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారని భక్తులు మొన్న వచ్చిన సెంట్రల్ మంత్రి కూడా చెప్పాడు, బ్రహ్మాండంగా ఉంది బిఆర్ నాయుడు గారి పని కానీ వాళ్ళ పాలక మండలి పనితీరని. మీరు అలా చేస్తూ ఉంటే మీరు కావాలనే మనుషులను పెట్టి స్లోగన్స్ ఇప్పించి ఈ విధంగా చేయడం మీకు ఎంతవరకు న్యాయం? మీకు దేవుడు అంటే భక్తి లేదనుకోండి, అయినా భక్తుల గురించి చూడాలి కదా. ఇది మంచిది కాదు. దీని వెనక ఏదున్నా కానీ కుట్రని ఛేదించాలి. ఆ విధంగా స్లోగన్స్ వ్యక్తిని అరెస్ట్ చేసి తన వెనక ఎవరున్నారో, ఎవరు నడిపించారో, ఎవరు ఇప్పించారో బయట పెట్టాలని మేము తిరుపతిలో ఒక భక్తులుగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం. అంటే భక్తి, వాళ్ళు దేవుడి మీద నమ్ముకొని బతుకుతున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ గతంలో బాంబ్ బ్లాస్టింగ్లో లేకుండా ఆయన రికవర్ అయిన తర్వాత ప్రతిసారి దేవుడంటే ఎంత అభిమానమో, దేవుడంటే ఎంత భక్తో అందరికీ తెలుసు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు వల్ల సతీమణి వచ్చి మొన్న కొండకొచ్చి గుండు కొట్టేసి వెళ్ళింది. దానికి కూడా వీళ్ళు ట్రోల్ చేశారు. ఏ రోజైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు ఏ రోజైనా గుండు కొట్టారా? మీరు ఎవరైనా కానీ చైర్మన్గా పనిచేసిన వాళ్ళు ఏ రోజైనా గుండు కొట్టారా? మీకు దేవుడి మీద అభిమానం ఉందా? భక్తి ఉందా? భక్తి లేకుండానే మీరు ఎలాగైనా బిఆర్ నాయుడు గారిని, అక్కడున్న అడిషనల్ ఈవో గారిని, ఈవో గారిని బస్సు పట్టించాలి అంటే తిరుమలకు వచ్చే భక్తులందరినీ కానీ బస్సు పట్టిస్తే ప్రపంచం అంతా కూడా అక్కడ తిరుమల ఏదో జరిగిపోతూ ఉంది అన్నట్టుగా చూపిస్తున్నారు. మీరు చేసిన అరాచకం కొండపైన అంతా ఇంత కాదు. ఈరోజు మీరు భక్తులతో మనోభావాలతో ఆడుకోవద్దండి.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ దేవుని మీద నమ్మకంతోనే బిఆర్ నాయుడు గారిని కానీ, పాలక మండలి సభ్యులు కానీ, అలాగే ఈవో గారు, అడిషనల్ ఈవో గారిని నియమించారు. వాళ్ళు పద్ధతిగా భయంగా భక్తితో భక్తులకు సేవ చేస్తూ ఉంటే మీ ఇష్ట ప్రకారం చేస్తున్నారు. వీళ్ళ మీద ఇలా శ్లోకాలు ఇచ్చిన వాళ్ళ మీద ఇంకేదైనా కానీ సోషల్ మీడియాలో వెంకటేశ్వర స్వామిని గురించి తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళందరి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం.